Hi అండి, నమస్తే. మీరు ఏదైనా కొత్తగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా అయితే రెండు కప్పుల గోధుమ పిండి రెండు టమాటాలతో ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోండి. ఈవినింగ్ స్నాక్స్కైనా ఉదయం టిఫిన్కైనా సూపర్గా ఉంటాయండి. దీనికోసం రెండు టమాటాలను తీసుకొని, ఇవి బాగా పండిన టమాటాలండి. రెండు బాగా పండిన టమాటాలను అయితే తీసుకొని ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికిన టమాటాలను కంప్లీట్గా చల్లారిన తర్వాత పైన తొక్కనైతే తీసేసేయాలి. తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తటి పేస్ట్ లాగా మనము మిక్సీ అయితే పట్టుకోవాలండి. మీరు కొత్తగా మా ఛానల్ను చూస్తున్నట్టయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా టమాటా పేస్టులో కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండి అయితే వేసుకోవాలండి. దీంట్లో ఎటువంటి వాటర్ అయితే వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. గోధుమ పిండికి మెజర్మెంట్ అంటూ ఏమీ లేదండి. మనకు టమాటా గుజ్జులో ఎంతైతే పిండి పడుతుందో అంత పిండి వేసేసుకొని మనము ఇలా ఒక అరగంట పాటు కలిపి పక్కనైతే పెట్టేసుకోవాలి. పైన కోటింగ్ కోసం టూ ఎగ్స్ అయితే తీసుకోవాలండి. ఇలా టూ ఎగ్స్ని ఒక ప్లేట్లోకి ఇలా పగలగొట్టుకున్న తర్వాత ఇలా బాగా బీట్ చేసుకోవాలి. దీంట్లోనే మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు అలాగే కరివేపాకు తరుగు వేసుకొని ఈ విధంగా అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. కోటింగ్ ఎక్కువ కావాలని నేను టూ ఎగ్స్ అయితే వేసుకున్నానండి. మీరు ఒక ఎగ్తో అయినా చేసుకోవచ్చు. ఈ బ్యాటర్ చిక్కగా అనిపిస్తే మనము కొద్దిగా పాలు కానీ కొద్దిగా వాటర్ కానీ వేసుకొని కలుపుకోవచ్చండి. తర్వాత మనం తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, దీన్ని ఇలా చపాతీలా చేసుకోవాలండి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఈ విధంగా చేసుకున్న తర్వాత మొత్తం ఆయిల్ అయితే ఈ విధంగా అయితే పట్టించేసుకొని దీనిపైన కొద్దిగా పొడిపిండి అయితే వేసుకోవాలండి. ఇలా గోధుమ పిండి వేసుకొని చూడండి, నేను చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి మనం చపాతీని అయితే రుద్దుకోవాలండి. చూడండి, పిండి పొడిపిండి వేసేసుకొని మనం ఈ విధంగా చపాతీని అయితే రోల్ అయితే చేసుకోవాలి. ఇది పొరలు పొరలుగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, చపాతీలను ఈ మందంలో చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ఈ ప్రిపేర్ చేసుకున్న చపాతీని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఎగ్ బ్యాటర్లో అయితే ముంచి మనం స్టవ్ పైన పెనం పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ చపాతీని అయితే వేసుకొని కాల్చుకోవాలండి. స్టవ్ పైన పెనం వేడైన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మనం డిప్ చేసుకున్న చపాతీని వేసుకొని పైనుంచి చూడండి ఈ విధంగా ఎగ్ బ్యాటర్ని అయితే వేసేసుకోవాలండి. మనము ఎగ్ బ్యాటర్ని ఇలా చపాతీ పైన చూడండి ఈ విధంగా మొత్తం అయితే కనుక స్ప్రెడ్ అయితే చేసుకోవాలండి. ఇది తినేటప్పుడు కూడా మధ్య మధ్యన తగులుతూ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
ఇలా ఒక సైడ్ కాల్చుకున్న తర్వాత రెండో సైడ్ వేసేసుకొని మనము ఈ చపాతీని అయితే కాల్చుకోవాలండి. ఇది పొరలు పొరలుగా పొంగుతూ చాలా బాగా వస్తుందండి. ఇది మనము లో టు మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవడం వల్ల లోపలి వరకు కుక్ అయ్యి మనకు పొరలు పొరలుగా అయితే వస్తుందండి. చూడండి, ఈ విధంగా బెలూన్లా అయితే కనుక పొంగుతూ ఉంటుందండి. ఏదైనా కొత్తగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా అయితే ఎగ్గు అలాగే గోధుమ పిండి టమాటాలతో అయితే కనుక ఈ విధంగా అయితే చేసి పెట్టండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుందండి. Thank you so much.